శంకరాచారులు వారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు కూర్చుంటే శంకరుడు ఇలా చూశాడు శంకరాచారులు వారు ఈయన ఏంటి ఇలా చూస్తున్నాడు నన్ను ఏమైనా సత్కరిస్తారా ఏమిటి హరి చేశానని అని అశనంగరళం మీ ఇంటికి వచ్చానని గబుక్కుని ఏమైనా కాఫీ కవుతావు ఆనకే ఎందుకంటే నువ్వు పుచ్చుకునేదేగా నాకు పెడతావు నువ్వు విషయం తింటుంటావు నాకో చెంచాడు పెడితే నేను పుచ్చుకోలేదు ఫోన్లేవా అని ఇలా చూసుకుంటున్నారు ఆయన రాజులు సంతోషిస్తే ప్రభువులు మెళ్ళలో హారం తీసి వేస్తారు కనీక లాపో నాకేమి అవి ఇవ్వకండి ఎందుకంటే మెళ్ళలో తీసి వేస్తారేమో ఓన్లే అని ఇలా చూస్తున్నారు బట్టల జత పెడతాడా ఏమిటి బట్టలు పెడతాడా వసనం చర్మచా ఏనుగు చర్మం కట్టుకుంటావు నాకు పెట్టకండి ఏం బట్టలు ఇలా చూశారు పాపం పాదచారి ఆసీతి హిమాచల పర్యంతం తిరిగారు మహానుభావుడు ఫోన్లే ఒక వాహనం ఇస్తే బాగుంటుంది కదా అని ఇస్తాడేమో వాహనం మహోక్ష ఎప్పటి అది ఎన్ని వందల సంవత్సరాల క్రితంలో ఆ ముసలి యొద్దు నాకు ఇవ్వకండి మీరు పొరపాటున కూడా మీకు ఉన్నదా ఒకటే వాహనం మరి ఏమి అంటావు మమ కిం కిమస్ శంభో తవ పాదాంబు జభక్తిమేవ దేహి నాకు ఇవన్నీ ఒట్టు మీ పాదములందు భక్తి పండితాల